సంప్రోక్ష దేవం ఆత్మానం చ సంప్రోక్ష యజమానస్య శిరః సంప్రోక్ష. ఓం అపవిత్రః పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా పుండరీకాక్షం సవాభ్యంతరః శుచిః.
స్మరేత్ చాలు, అక్కడ ఉంచేయండి. ఏతదోహో శ్రీమన్మహాదేవతాః సంప్రోక్ష దేవాత్మాంచ సంప్రోక్ష యజమానస్య శిరః సంప్రోక్ష. తతః అక్షతలు తీసుకొని ఆ యొక్క మహాలింగేశ్వర స్వామి వారి యొక్క అర్చన ప్రారంభమవుతున్నది. నమశివాయ అని అనుకుంటూ ఆ యొక్క అర్చన అనేటువంటిది చేస్తూ ఉండాలి. మొట్టమొదటగా మొదటి ఆవరణ పూజ ఇప్పుడు ప్రారంభమవుతున్నది. మొదటి ఆవరణ ఏమిటయ్యా అంటే రెండు రెండు శివలింగాలు ఉన్నాయి చూసారా? రెండు రెండే, లైన్కు మధ్యలో రెండు రెండు ఉంటాయి. అలా మీ ఎదురుగా ఉన్నటువంటి ఒక రుద్రాక్ష మీద అక్షతలు వేస్తూ ఉండండి. ఆవాహయామి స్థాపయామి పూజయామి అన్నప్పుడల్లా రెండే రెండు అక్షతలు, అన్నిటి మీద కాదు, అక్కడ ఉన్న ఒక్కదాని మీదే వేయాలి. ఏదైనా ఒకటి, రెండే ఉంటాయి చూడండి రుద్రాక్షలు, ఆ రెండింటి మీద ఒకదాని మీద వేయండి, సరేనా? ఓం భూర్భువస్వః ఓం భవాగదేవాయ నమః భవస్య దేవస్య పత్ని నమః ఓం భవాగదేవాగమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం దాని పక్కనే ఇంకోటి ఉంటుంది, రెండు ఉన్నాయి కదా, ఒకసారి దాని మీద వేయండి, ఒకసారి దీని మీద వేయండి. ఓం భవాస్య దేవాయ నమః ఓం భవాయ భవస్య పత్నీమావాహయామి. ఓం భవానీ సహిత భవాగ జలమూర్తిమావాహయామి. ఓం సర్వాగ దేవాయ నమః సర్వస్య దేవస్య పత్ని నమః పూర్వే సర్వాణి సహిత సర్వాగ క్షితిమూర్తిమావాహయామి.
స్థాపయామి పూజయామి.
ఓం ఈశానాగ దేవాయ నమః ఈశానస్య దేవస్య పత్ని నమః ఈశానీ సహిత ఈశాన అర్ధమూర్తిమావాహయామి.
స్థాపయామి పూజయామి.
ఓం పశుపతగే దేవాయ నమః పశుపతిర్దేవస్య పత్ని నమః ఓం పశుపత పాశ విమోచకాయ నమః పశుపతగే నమః గజమానాగమూర్తిమావాహయామి.
స్థాపయామి పూజయామి.
ఓం రుద్రాగ దేవాయ నమః రుద్రస్య దేవస్య పత్ని నమః నైరుత్యాం రుద్రాణి సహిత రుద్రాగ తేజోమూర్తిమావాహయామి.
స్థాపయామి పూజయామి.
ఓం ఉగ్రాగ దేవాయ నమః ఉగ్రస్య దేవస్య పత్ని నమః ఉగ్రా సహిత ఉగ్రాగ వాయుమూర్తిమావాహయామి.
స్థాపయామి పూజయామి.
ఓం భీమాగ దేవాయ నమః భీమస్య దేవస్య పత్ని నమః వాయువ్యే భీమా సహిత భీమాయ ఆకాశమూర్తిమావాహయామి.
స్థాపయామి పూజయామి.
ఓం మహతే దేవాయ నమః మహతో దేవస్య పత్ని నమః మహాదేవి సహిత మహాదేవాయ చంద్రమూర్తిమావాహయామి.
స్థాపయామి పూజయామి.
ఓం అష్టశక్తి సహిత అష్టమూర్తి దేవతాభ్యో మావాహయామి.
స్థాపయామి పూజయామి.
ఓం తతః ప్రాణప్రతిష్టాపనం కరిష్యే. ఆ మారేడాకు తీసుకొని ఆ శివలింగం పైన బోర్లించి పట్టుకోండి. అసనే దేశ పునరస్మాచిత్వపన ప్రాణమహినో దేహివో భగవత్పస్యేవ సూర్యవచ్చరంతమనుమతే మృడయాన స్వస్తి అమృతం వై ప్రాణామృతమావహ ప్రాణానేవగదాస్థానముపక్వయతే. ఆ మారేడాకు తీసేసి మీ నీళ్ళ గ్లాసులో పెట్టేసుకోండి. ఆ యొక్క రుద్రాక్ష మీద గంధము, విభూతి, రెండు అక్షతలు. అలంకరణార్థః హరిద్రా విలేపయామి, కుంకుమాచూర్ణం సమర్పయామి, శ్రీగంధ చందనం పరికల్పయామి, విభూతిం ధారయామి. అయం భో గంధాః సుగంధాః ఇమే ధల్వాణి బిల్వదళాని సకలారాధనైః సంపూర్ణార్చనమస్తు. ఓం శ్రీమన్మహాదేవతాభ్యో నమః. రైట్. అయిపోయిన తర్వాత నైవేద్యం పెట్టాలి. ఇప్పుడు అంటే 11 రకాలైనటువంటి అర్చనలు ఉంటాయి. ఒక్కొక్క ఆవరణకి ఆవాహన ఉంటుంది ముందు, తర్వాత గంధం వేయమంటారు, విభూతి చల్లమంటారు, బిల్వదళం పెట్టమంటారు, తర్వాత నైవేద్యం పెట్టమని మీ అందరిలో ఎవరో ఒక్కళ్ళకే ఇస్తారు ఒక పండు. అలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కసారి, మీరు ఎంతమంది ఉన్నారు? 10 మంది ఉన్నారు కదా, 10 మందికి వస్తే ఇంకొకటి ఎక్స్ట్రా పంతులు గారు పెడతారు. 11 నైవేద్యాలు వస్తాయి, 11 పండ్లు. ఒక్కొక్కసారి ఒక్కొక్కళ్ళు నైవేద్యం పెట్టాలి. పండు ఇస్తారు ఇప్పుడు మీకు. పండు పెట్టిన తర్వాత నీళ్లు చల్లండి. ఆ పండు అక్కడ పెట్టేసి సమర్పయామి. ఈశానాది ఈశానాంతం ప్రాకార రూపాత్తాయతదో తాండవేశ్వరాన్ ద్వాదశాదతుత్తర చతుర్లింగాత్మకం. యజమానస్య ద్వితీయావరణ దేవతా సంపూర్ణ కరుణాకటాక్ష ఫల ప్రసాద సిద్ధిరస్తు.
తథాస్తు.
రైట్, మామూలుగా నమస్కారం చేయండి. ఓం నమ శివాయ అనుకోండి. హర హర మహాదేవ.